పిల్లలము బడి పిల్లలము, కల్లలు ఎరగని మల్లెలము, విరజల్లులము. అల్లరి చేయక చక్కగా చదివే భావి భారత పౌరులము. పిల్లలము బడి పిల్లలము, కల్లలు ఎరగని మల్లెలము, విరజల్లులము. అఖండ భారత ప్రచండ జ్యోతిని విశ్వవీధిలో వెలిగిస్తాము. అఖండ భారత ప్రచండ జ్యోతిని విశ్వవీధిలో వెలిగిస్తాము. శాంతి, సమానత, సత్యాహింసలు సర్వ జగతికి చాటెదము. శాంతి, సమానత, సత్యాహింసలు సర్వ జగతికి చాటెదము. పిల్లలము బడి పిల్లలము, కల్లలు ఎరగని మల్లెలము, విరజల్లులము. నిరంతరంగా స్వతంత్ర భావము దిగంతాలకు తెలిపెదము. నిరంతరంగా స్వతంత్ర భావము దిగంతాలకు తెలిపెదము. అందరం ఒకటై అభ్యుదయముతో భరతమాతను కొలిచెదము. అందరం ఒకటై అభ్యుదయముతో భరతమాతను కొలిచెదము. పిల్లలము బడి పిల్లలము, కల్లలు ఎరగని మల్లెలము, విరజల్లులము. హిందువులం, ముస్లిములం, క్రైస్తవ సిక్కు సోదరులం. హిందువులం, ముస్లిములం, క్రైస్తవ సిక్కు సోదరులం. గాంధీ, నెహ్రూ, ఝాన్సీ, రుద్రమ ఆశయాల ప్రతిరూపాలం. గాంధీ, నెహ్రూ, ఝాన్సీ, రుద్రమ ఆశయాల ప్రతిరూపాలం. పిల్లలము కల్లలు ఎరగని మల్లెలము, విరజల్లులము, విరజల్లులము.
రచయిత శ్రీ వెంకటకృష్ణయ్య గారు, retired LFL HM, Motinagar, Mahabubnagar. Thank you.